గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి గురించి ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. ఓవర్ బ్రిడ్జి సాధన ఐక్య కార్యాచరణ కమిటీ ముందు ఆర్యూబి కట్టిన తర్వాతే ఫ్లైఓవర్ కట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఫ్లైఓవర్కు ఇరువైపులా కనీసం 30 అడుగుల సర్వీస్ రోడ్డుతో పాటు single pillar metro height system flyover iconic bridge నిర్మించాలని చెబుతున్నారు. గతంలో మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారు ప్రకటించిన విధంగా 167 కోట్లతో ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మించాలని చెప్తున్నారు. ప్రకటించిన విధంగానే ఫ్లైఓవర్ లాడ్జి సెంటర్ నుంచి హిందూ కళాశాల వరకు కొనసాగించాలని కూడా ఇక్కడ ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ దగ్గర ప్రస్తుతం ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. రాష్ట్ర రాజధాని కేంద్రంగా ఉన్న గుంటూరు నగరంలో అన్ని వైపులా వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో గత 70 సంవత్సరాలుగా రవాణా అవసరాలను తీరుస్తున్న శంకర్ విలాస్ బ్రిడ్జి అందుకు అనుగుణంగా లేనందున నూతన ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలని ప్రజలు చాలా కాలం నుంచి ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవ చూపి కేంద్రం నుంచి సేతు బంధన్ స్కీమ్ కింద 98 కోట్లు నిధులు విడుదలయ్యేలా చేశారు. అయితే ఈ ఫ్లైఓవర్ లాడ్జి సెంటర్ నుంచి హిందూ కాలేజీ వరకు నిర్మాణం జరగనుందని, ఐకానిక్ మోడల్లో ఉంటుందని, 100 అడుగుల వెడల్పుతో ప్రయాణం జరుగుతుందని ప్రకటించారు. తరువాత దానిని 120 అడుగులు వెడల్పుకు మార్చి ప్లాను తయారు చేస్తామని ప్రకటించారు. మొదటి నుండి ఈ ప్లాను రూపకల్పనలో ఫ్లైఓవర్ నిడివి వెడల్పు గురించి నిర్దిష్టమైన అభిప్రాయాలు లేక అనేక మార్పులు చేర్పులు చేస్తున్నారని చెప్తున్నారు. మొత్తం నగరంలోని ప్రజలు సమస్యలు అనుకొని కాలేజీలు, విద్యా సంస్థలు, వైద్యశాలలు, గవర్నమెంట్ హాస్పిటల్, రైల్వే స్టేషను అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేధావులు, ఇంజనీర్లు అందరి సహకారంతో, అందరి సూచనలతో ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మించాలని ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని పౌర సంఘాలు చొరవ తీసుకొని ఫ్లైఓవర్ నిర్మాణం, దాని డిజైన్లో ఉండాల్సిన అంశాల గురించి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ వాటిలో ముఖ్యమైన అంశాలు జోలికి పోకుండా చిన్న చిన్న మార్పులు చేశారు. అందువలన 98 కోట్లు మాత్రం చాలదని, ఆ బడ్జెట్ మించకుండా, ఆ బడ్జెట్ చాలదని ఆ బడ్జెట్కి ఎక్కువ కేటాయించి పెద్ద ఐకానిక్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని ఇక్కడ ఐక్య కార్యాచరణ సమితి నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ సెంట్రల్ సెంటర్లో ప్రస్తుతం వారు ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. చూడండి, సెంట్రల్ సెంటర్లో మనం చూస్తున్నాం బహుళ ప్రయోజనాలు, భవిష్యత్ అవసరాలు తీర్చే విధంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలని ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. ఏదైనా సరే అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా ఇక్కడ నిర్మాణం జరగాలని చూస్తున్నారు. మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారు చెప్పిన విధంగా ఇక్కడ ఎక్కువ పెద్దది ఐకానిక్ నిర్మాణం జరగాలని కూడా కోరుతున్నారన్నమాట. ఈ దిశగా ప్రజాప్రతినిధులు స్పందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మనం గుంటూరు సెంట్రల్ సెంటర్లో చూస్తున్నాం. చూడండి, సెంట్రల్ సెంటర్లో ట్రాఫిక్ కూడా జామ్ అయింది చూడండి.
ఏదైనా సరే పాత ప్లాన్ కాకుండా మరలా మార్పు చేసినట్లయితే చాలా ఇబ్బందులు వస్తాయని కూడా చెప్తున్నారు. అందుకని ప్రజాప్రతినిధులు మా వినతిని అంగీకరించి పెద్ద ఐకానిక్ ఫ్లైఓవర్ లాంటిది ఇక్కడ ఏర్పాటు చేయాలని, అందరికీ ఆమోదయోగ్యమయ్యే విధంగా ఉండాలని డిమాండ్ చేస్తున్నారు. ఇది విద్యార్థులకి, రైతులకి, వ్యాపారులకి, ప్రజలకి అందరికీ కూడా అనుగుణంగా ఉండే విధంగా పెద్ద బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఈ దిశగా ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నూతన ఫ్లైఓవర్ పెద్దగా ఉండాలని, అందరికీ కన్వీనియంట్గా ఉండాలని కూడా ఇక్కడ ఆందోళన చేస్తున్నారు. చూడండి, శంకర్ విలాస్ సెంటర్లో మనం చూస్తున్నాం. తాలూకా సెంటర్, శంకర్ విలాస్ సెంటర్, గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అన్ని పార్టీలకు చెందిన సాధన కమిటీ నాయకులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రాజధాని జిల్లా కేంద్రం కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ పూనుకొని ప్రాజెక్టు నిర్మాణ వ్యయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే విధంగా, మరింత ఎక్కువ వచ్చే విధంగా డిమాండ్ చేయాలని వారు కోరుతున్నారు. పెద్ద నిర్మాణం చేసినట్లయితే బహుళ ప్రయోజనాల కోసం ఇక్కడ పోరాటం చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే వచ్చే 100 సంవత్సరాలకి పెద్ద నిర్మాణం జరగాలని, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా నాయకులు స్పందించి నిర్మాణ కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఇక్కడ సాధన కమిటీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు శంకర్ విలాస్ సెంటర్లో. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పరిశీలించి మా డిమాండ్ని అంగీకరించి పెద్దగా ఉండే విధంగా ఈ ఫ్లైఓవర్ వంతెన అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా ప్రజలకి, రైతులకి, వ్యాపారులకి, ఉద్యోగులకి అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా ఉండాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. చూడండి, శంకర్ విలాస్ సెంటర్, తాలూకా సెంటర్, గుంటూరు హెడ్ క్వార్టర్లో మనం చూస్తున్నాం. ఏదైనా సరే అందరికీ ఆమోదదాయకం అయ్యే విధంగా 70 అడుగులు సర్వీస్ రోడ్డు అంటే 25 అడుగులు తగ్గించారు. అలా కాకుండా సర్వీస్ రోడ్డు కూడా వెడల్పు ఉండాలని కూడా కోరుతున్నారన్నమాట. ప్రత్యామ్నాయ నిర్మాణం చేసే వరకు వీటిని వదలాలని, ఈ దారి మూసినట్లయితే ప్రత్యామ్నాయ రహదారిని ఏర్పాటు చేసిన తర్వాతే ఈ శంకర్ విలాస్ నిర్మాణం పూర్తి చేయాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ఏదైనా సరే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్యాకేజీని ఎక్కువ ఉండే విధంగా దాదాపుగా 167 కోట్లు పైబడి ఫ్లైఓవర్కి బడ్జెట్ కేటాయించినట్లయితే పెద్ద బ్రిడ్జి ఏర్పాటు చేయవచ్చు. మాజీ ఎంపీ గల్లా జయదేవ్ గారు ఉన్నప్పుడు ఆయన హామీ ఇచ్చారని చెప్తున్నారు శంకర్ విలాస్ సెంటర్ గుంటూరు.